అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ Lakshmi kataksham కలగాలని ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. అయితే అదృష్టం అందరినీ వరించదు. కొంతమందికి మాత్రమే అదృష్టం ఎప్పుడూ కలిసి వస్తుంటుంది. ఇంట్లోకి అడుగు పెట్టాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. శ్రావణ మాసంలో కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. కోరుకున్న కోరికలను తీర్చి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ముందుగా ఈ వీడియోకి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే ముందుగా చేయాల్సిన పని ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయటము. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసుకొని తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేసుకొని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాలు కట్టుకొని ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే కళకళలాడుతున్న ఇంట్లోకి లక్ష్మీదేవి తొందరగా ప్రవేశిస్తుంది. ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు చాక్పీసులతో ముగ్గు వేయకూడదు. బియ్యపిండితోనే ఇంటి ముందు ముగ్గు వేయాలి. కొంతమంది ఇంటి ముందు వేసిన ముగ్గు పైన పసుపు కుంకాలు వేస్తూ ఉంటారు. అయితే ముగ్గు మీద వేసిన పసుపు కుంకాలను తొక్కకుండా చూసుకోవాలి. లక్ష్మీ స్వరూపమైన ముగ్గును గనక తొక్కినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి తమలపాకుల తోరణాలు కానీ, రావాకుల తోరణాలు కానీ, మామిడాకుల తోరణాలు కానీ కట్టుకోవాలి. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ఇంటి గుమ్మానికి తమలపాకుల తోరణం కట్టినట్లయితే ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. రావి ఆకులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి ఇంటి గుమ్మానికి రావి ఆకులు కట్టినట్లయితే ఇంటిపైన శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆడవాళ్ల పాపిట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది అంటారు. పెళ్ళైన ఆడవాళ్లు తప్పకుండా ప్రతిరోజు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఎవరైతే పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటారో అలాంటి స్త్రీల ఇళ్లలో ధనధాన్యాలకు ఎలాంటి కొరత ఉండదు. వివాహమైన స్త్రీలు తప్పకుండా కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఇలా చేస్తే భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. స్వస్తిక్ గుర్తుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఇంటి ప్రధాన తలుపుల పైన తప్పకుండా స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. శ్రావణ మాసంలో ఏదైనా శుక్రవారం రోజు కానీ గురువారం రోజు కానీ అరటి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. శ్రావణ మాసంలో ఏదో ఒక రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేసినట్లయితే జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో ఎవరైనా స్త్రీలు ఇంటికి వచ్చినట్లయితే వాళ్లకు తాంబూలం ఇచ్చి పంపించాలి. శ్రావణ మాసంలో చేసే దాన ధర్మాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది.
ఇంటి ముందుకొచ్చిన పక్షులకు తప్పకుండా ధాన్యపు గింజలు వెయ్యాలి. పక్షులు దేవతల వాహనాలు కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు ఆహారం వేస్తే దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో పూజ చేసుకునే లక్ష్మీదేవి చిత్రపటము ఎప్పుడూ నిలబడి ఉండకూడదు. లక్ష్మీదేవి తామర పువ్వులో కూర్చొని అటు ఇటు ఏనుగులు ఉన్న చిత్రపటానికే పూజలు చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఐశ్వర్యానికి ఎలాంటి లోటు ఉండదు. అమ్మవారికి దీపారాధన చేసేటప్పుడు ఇష్టమైన ఎర్ర గులాబీ పూలతో పూజ చేయాలి. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి గులాబీ పువ్వును సమర్పించినట్లయితే అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. కొంతమంది కష్టాలు రాగానే దేవుడిని పూజించటం మానేస్తుంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఏదో ఒక రూపంలో అమ్మవారు మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేయాలి. దగ్గరలో ఉన్న దేవాలయాలకు తరచూ వెళుతూ ఉండాలి. గ్రామదేవతలను తప్పకుండా పూజించాలి. గ్రామదేవతల ఆలయానికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు చీర, మట్టి గాజులు, పసుపు కుంకాలు, పూలు ఈ వస్తువులు అమ్మవారికి సమర్పించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా చూసుకోవాలి. ఇంటి ముందు గుమ్మడికాయ గనక లేకపోయినట్లయితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంటి ముందు తప్పకుండా గుమ్మడికాయ కట్టుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇల్లు తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ లోపలికి ప్రవేశిస్తుంది. సాయంత్ర సమయంలో పాలు, పెరుగు, పసుపు మొదలైన వస్తువులను ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. అలాగే సాయంకాలం 6 దాటిన తర్వాత ఎవరికీ డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. శుక్రవారం సమయంలో శుక్రవారం రోజు డబ్బును ఎవరికి అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. డబ్బుకు సంబంధించిన ఎలాంటి లావాదేవీలు శుక్రవారం చేయకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పనులు గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.